చరిత్రలో ఈరోజు ఏం జరిగింది అంటే మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఎనిమిది ప్రపంచ సైకిల్ దినోత్సవం. పదహారు వందల యాభై ఏడు రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్న బ్రిటిష్ వైద్యుడు విలియం హార్వే మరణం. జననం పదిహేను వందల డెబ్భై ఎనిమిది. పద్దెనిమిది వందల అరవై ఏడు బాల్య వివాహ నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిను ప్రవేశపెట్టిన భారతీయ విద్యావేత్త న్యాయమూర్తి హర్బిలాస్ సర్దా జననం. మరణం పంతొమ్మిది వందల యాభై ఐదు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు తమిళనాడు మూడవ ముఖ్యమంత్రి కరుణానిధి జననం. మరణం రెండు వేల పద్దెనిమిది. పంతొమ్మిది వందల అరవై ఐదు భారత క్రికెట్ జట్టు మాజీ క్రీడాకారుడు సురీందర్ ఖన్నా జననం. పంతొమ్మిది వందల డెబ్భై రెండు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నాయకుడు టి హరీష్ రావు జననం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అమృత్సర్ నందు స్వర్ణ దేవాలయంలో ఆపరేషన్ బ్లూ బ్లూ స్టార్ మొదలై జూన్ పది వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఇరానీ మత నాయకుడు పండితుడు అయతొల్లాహ్ ఖొమైనీ మరణం. జననం పంతొమ్మిది వందల రెండు. రెండు వేల పదకొండు వ్యవసాయ వ్యాపార పారిశ్రామికవేత్త కరుటూరి సూర్యారావు మరణం. జననం పంతొమ్మిది వందల ముప్పై మూడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.